చాలామంది ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్లో as a part of celebration అని Crackers వెలిగించడం, కొంచెం డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం జరుగుతుంది. అసలు Crackers అనేది వెలిగించవచ్చా? దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా క్రిస్టియానిటీ క్రిస్మస్ సీజన్లో మార్చుకొనవలసిన ఒక ప్రాముఖ్యమైన విషయాల్లో ఒక విషయం ఇదన్న. ఏం జరుగుతుంది? ఎప్పుడైనా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎదుటి వారిని తప్పు అని చెప్పిన మనం అదే తప్పు మనం చేస్తుంటే మనకంటే షేమ్ఫుల్ పర్సన్ ఇంకెవరు ఉండరు. చూడండి, దీపావళి అనే ఒక ఫెస్టివల్ వచ్చినప్పుడేమో హిందూస్ కాకుండా మిగతా రిలీజన్స్ కానీ ఏథిస్టులు కానీ వీళ్ళందరూ అప్పుడే ఇంకా వాతావరణ శాస్త్రవేత్తలు అయిపోయినట్టుగా ఏమంటారు, మీరు పర్యావరణాన్ని పొల్యూట్ చేస్తున్నారు, మీ వల్ల ఓజోన్ పొరకి హోల్స్ పడిపోతున్నాయి, మీ వల్ల అది జరుగుతుంది ఇది జరుగుతుంది అని చెప్పిన మనమే అలా అంటున్న వారే వారి పెళ్ళిళ్ళల్లో Crackers కావచ్చు. అంటే వాళ్ళ పండగప్పుడు మాత్రమే పర్యావరణం దెబ్బతింటుంది, మన పెళ్ళిళ్ళప్పుడు దెబ్బతిందా? వాళ్ళ పండుగలప్పుడే ఓజోన్ పొరకి హోల్స్ పడితే మన పండగల్లో మనం ఎలా చేస్తే ఓజోన్ పొరకు హోల్స్ పడవా? ఎదుటి వారిని ఏదైతే చెయ్యకూడదు అని చెప్తున్నామో అదే మనము చేయడం అది కరెక్టా? కాదు. అండ్ ఇంకో విషయం చెప్పాలంటే ఏం జరుగుతుంది క్రిస్మస్ మీటింగ్స్లో, కరెక్ట్గా మెసేజ్ స్టార్ట్ అయ్యే టైంలో కొందరు వస్తారు, తాగుతారు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు కానీ బాగా తాగుంటారో లేదా పిచ్చి పిచ్చి పనులు చేస్తారో తెలియదు కానీ కరెక్ట్ మెసేజ్ మధ్యలో ఉండగా బాంబులు పేలుస్తూ ఉంటారు, రాకెట్స్ వదులుతూ ఉంటారు, Crackers కాలుస్తూ ఉంటారు. మెసేజ్ ఏమర్థమవుద్ది అసలు? వర్షిప్ జరుగుతుంటే బాంబ్స్ పేలుస్తూ ఉంటారు. అరే వర్షిప్ సాంగ్ పాడేటప్పుడు అందరూ లీనమై ఉండాల్సిన వారు Crackers పేలుస్తున్నప్పుడు, ఆ రాకెట్స్ వదులుతున్నప్పుడు సాంగ్లో లీనమై ఉంటారా లేదా వాటిని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారా? మేము మీటింగ్స్కి వెళ్ళినప్పుడన్నా మీరు నమ్మరు, ఆ చెత్త అంతా మళ్ళీ మా మీద పడుతుంది, అది దులుపుకోలేక మేము చావాల్సి వచ్చేది. ఎందుకు అసలు ఆ సంస్కృతి క్రిస్టియానిటీకి ఎందుకు అసలు? సో నేను కోరేది ఏంటంటే అసలు Crackers అనే ఐటమ్స్ను క్రిస్మస్ మాత్రమే కాదు కానీ క్రిస్టియన్ మీటింగ్స్ అన్నింటిలోనూ బ్యాన్ చేయాలి. ఎందుకంటే మీటింగ్కి సంబంధం లేని ఒక ఐటమ్ అది, మీటింగ్కి సంబంధం లేని ఒక ఎలిమెంట్ అది. అందులోనూ పాటలు పాడేటప్పుడు ఎంత పూర్ణ హృదయంతో పాడాలి దేవునికి, మనం జిహ్వాఫలాన్ని అర్పించడం పాటలంటే. ఆ టైంలో ఈ డిస్టర్బెన్స్ ఎందుకు? అండ్ ఇంకోటి, మెసేజ్ టైంలో ఈ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఎందుకు? ఒకరోజు ఒక ప్రాంతంలో ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు నేను మెసేజ్ స్టార్ట్ చేసిన ఒక 10 minutesకి Crackers స్టార్ట్ చేశారు. పెద్ద పెద్దగా పేల్చేస్తున్నారు, రాకెట్లు వదులుతున్నారు స్టేజ్ పక్కన నుంచి. ఆపేయండి అంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా, తాగుబోతుంది, తాగేసి ఫుల్గా తాగేసి కావాలంటే మీరు వాక్యం ఆపుకోండి, మాకు ఇదే ఇంపార్టెంట్ అని చెప్పారు. ఎంత దారుణం, ఇదా క్రిస్మస్ అంటే? సో డెఫినెట్గా అసలు ఆన్ ఎనీ బేసిస్, ఏ బేస్ని బట్టి కూడా లేదా ఏ క్రైటీరియాని బట్టి కూడా ఈ Crackers అనే వాటిని క్రిస్మస్ మీటింగ్స్లో కానీ లేదా క్రిస్టియన్ మీటింగ్స్లో కానీ అలో చేయకూడదు. పాస్టర్స్గా ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా దీని మీద ఒక సీరియస్ రూల్ పాస్ చేయాలి. అండ్ ఎవరైతే క్రిస్మస్ మీటింగ్స్ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తారో వాళ్ళు కూడా చాలా సీరియస్ రూల్ పాస్ చేసి దేవుని నామానికి అవమానకరంగా కానీ లేదా వచ్చిన వారిని డిస్టర్బ్ చేసే పనిగా కానీ ఈ క్రాకర్స్ని దూరపరిచి ఎదుటివారిని తప్పన్న మనము అదే తప్పు చేయకుండా జాగ్రత్త పడదు. దేవుని మీటింగ్స్కి సంబంధం లేని వీటిని దేవుని మీటింగ్స్కి సంబంధం లేని వాటిగానే ఉండనిద్దాం. భవిష్యత్తులో క్రిస్టియన్ మీటింగ్స్ అన్నింటిలో, క్రిస్మస్ మాత్రమే కాదు క్రిస్టియన్ మీటింగ్స్ అన్నింటిలో క్రాకర్స్ని బ్యాన్ చేద్దాం. లేదు మేము ఇంతే చేస్తామంటే ఆ తర్వాత మనకు సేమ్ అమౌంట్ ఆఫ్ డీలింగ్ అనేది దేవుడి నుంచి వస్తుంది. సో అలా ఉండకూడదంటే మనం మారదాం, అనేక మందికి ఒక మార్పును మనం కనపరుద్దాం.